ప్రభువునందు ప్రియమైన దేవుని సంఘస్థులారా, చేరి వచ్చిన మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో హృదయపూర్వక వందనాలండి. ఈ సమయంలో దేవుడు తన వాక్యము ద్వారా మనతో ఏమి మాట్లాడబోచున్నాడు అనేది మనం చూసినట్లయితే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక మాటను 366 సార్లు చెప్పినట్టుగా మనం చూస్తాం. ఆ మాట ఏమిటి అనంటే భయపడకుము. భయపడకుము అనే మాటను దేవుడు పరిశుద్ధ గ్రంథంలో 366 సార్లు చెప్పినట్టుగా మనం చూస్తాం. అయితే ఆ యొక్క 366 సార్లే ఎందుకు ఆ విధంగా చెప్పాడు అని అంటే, మనకు సంవత్సరానికి ఉన్నటువంటి రోజులు ఎన్ని అంటే 365. ఒకవేళ లీపు సంవత్సరం ఉన్నట్లయితే 366 రోజులు. కాబట్టి దేవుడు ముందుగానే ఎరిగి ఆయనకు ముందుగానే తెలుసు గనక పరిశుద్ధ గ్రంథములో భయపడకుము అనే మాటను 366 సార్లు చెప్పినట్టుగా మనం చూస్తాం. అయితే ఈరోజు చాలామంది దేవుడు తోడుగా ఉన్నాడని ఎరిగి కూడా ఎన్నో భయాల గుండా, ఎంతో దిగులు గుండా, ఎన్నో వేదనల గుండా వెళుచూ ఉన్నారు. అయితే నీకున్నటువంటి భయం నుంచి దేవుడు నిన్ను విడిపించాలి, నీకున్నటువంటి భయం నుంచి దేవుడు నిన్ను తప్పించాలి అని ఆశపడుతున్నాడు. అలా ఆశపడి దేవుడు నీకు తన యొక్క పరిశుద్ధాత్మను దేవుడు నీకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనకి ఏం తెలియచేస్తున్నాడు అనేది మనం చూసినట్లయితే, పరిశుద్ధ గ్రంథం నుంచి అపొస్తలుడైనటువంటి పౌలు రాసినటువంటి రెండవ తిమోతిలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా అంటున్నాడు: దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను కానీ పిరికితనము గల ఆత్మను ఇయ్యలేదు. మనకు పిరికితనము కలిగిన అటువంటి ఆత్మను దేవుడు ఇయ్యలేదు. ఎందుకంటే నీవు ధైర్యంగా ఉండాలని, నీకు వచ్చినటువంటి ప్రతి సమస్యలోనూ కావచ్చు, ప్రతి ఇబ్బందుల నుంచి కావచ్చు, వేటి గురించి నువ్వు చింతించకూడదు, వేటి గురించి నువ్వు బాధపడకూడదు, వేటి గురించి నువ్వు దుఃఖపడకూడదు అని చెప్పి దేవుడు నిన్ను ధైర్యపరచడానికి తన ఆత్మను నీకు కుమ్మరించాడు, తన ఆత్మను నీకు ఇచ్చాడు.
ఎందుకంటే నువ్వేమేమి ఆత్మను పొందుకున్నటువంటి నువ్వేం చేయాలంటే, దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే మనకి ఇచ్చి ఉన్నాడు. మరి అట్టి ఆత్మను పొందుకున్న మనము ఏ విధంగా ఉండాలి? ఎన్నో అననుకూలమైనటువంటి పరిస్థితులు వస్తున్నాయి, ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను మనం ఎదుర్కొంటున్నాం. మరి అటువంటి సమయంలో నువ్వేం చేయాలి? ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో ఎలా నువ్వు దేవుని యొక్క తోడును కోరుకుంటున్నావు? సాధారణంగా మనకు భయం వచ్చినప్పుడు మన పక్కన ఎవరన్నా ఉంటే మనకు కొంచెం తోడుగా అండగా ఉంటుంది. మరి మనకున్నటువంటి భయముల నుంచి మనం విడుదల పొందుకోవాలి అని అంటే మనకు ఎవరి తోడు కావాలి అని అంటే దేవుని తోడు కావాలి. దేవుడు మన పక్కన ఉండాలి, దేవుడు మన చెయ్యిని పట్టుకొని నడిపించాలి. అలా ఎప్పుడైతే మనల్ని దేవుడు నడిపిస్తాడో, అలా ఎప్పుడైతే దేవుడు మనకు తోడుగా ఉంటాడో మనం దేనికి భయపడం. ఎందుకంటే దేవుడు సెలవిస్తున్నాడు కదా. చూడండి, ఇర్మియా గ్రంథము 46వ అధ్యాయము చివరి వచనం మనం చూసినట్లయితే, ఇర్మియా గ్రంథము 46వ అధ్యాయము 28వ వచనం, నా సేవకుడు అయిన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. ఇక్కడ చూడండి ఏమంటున్నా అంటే, నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము అని అంటున్నాడు. మనకు భయాల గుండా మనం వెళ్ళినప్పుడు, కష్టాల గుండా మనం వెళ్ళినప్పుడు, ఇరుగు ఇబ్బందుల గుండా వెళ్ళినప్పుడు మనము ఎలా ఉండాలి అంటే మనకు దేవుడు తోడుగా ఉన్నాడని గుర్తించాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి. అదే ఇక్కడ అంటున్నాడు, నా సేవకుడు అయిన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము అని అంటున్నాడు. మరి ఈనాడు నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో, ఏ కష్టం గురించి అయితే భయపడుతున్నావో, ఏ ఆర్థిక ఇబ్బందుల గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, ఏ అప్పుల గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, దేవుడు ఏమంటున్నాడు అంటే నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము అంటున్నాడు. అలా నీవు భయపడకుండా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలంటే దేవుని తోడును కోరుకోవాలి, దేవుని సన్నిధికి రావాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. సాధారణంగా మనము ఏం చేస్తామంటే, మనకు భయం వేసినప్పుడు పక్క వారినో లేకుంటే పక్కింటి వారినో మనం పిలుచుకుంటాం. ఎందుకు? తోడు కొరకు. మనం వెళ్ళి పిలుచుకుంటాం, వాళ్ళు రారు. అదే రీతిలో నీవు కూడా నీకున్నటువంటి అననుకూలమైనటువంటి పరిస్థితుల్లో కావచ్చు, నీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో కావచ్చు, నీకున్నటువంటి సమస్యల్లో కావచ్చు, వాటి నుంచి నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి దేవుని తోడును కోరుకోవాలి. అలా నువ్వు ఎప్పుడైతే దేవుని తోడును కోరుకుంటావో దేవుడు నిన్ను పట్టించుకుంటాడు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలా దేవుడు నీకు తోడుగా ఉండాలి అని అంటే నువ్వేం చేయాలి? దేవుని సన్నిధిలో అడగాలి. మనం అంటాము కదండి, ఎక్కడికైనా మన తల్లిదండ్రులు ఎక్కడికైనా వెళ్ళినారంటే, పిల్లలు ఒక్కరు ఉన్నారంటే పక్కింటి వాళ్ళకి ఏమని చెప్తాము? అయ్యా మేము పలానా చోటుకి వెళ్ళొస్తున్నాం, కొద్దిగా తోడుగా ఉండండి అని మనం చెప్పినప్పుడే వాళ్ళు వస్తారు. మనం చెప్పకపోతే వాళ్ళు రారు. అదే రీతిలో నీకున్నటువంటి కష్టాల వల్ల కావచ్చు, నీకున్నటువంటి వ్యాధి బాధల వల్ల కావచ్చు, నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి దేవునికి నువ్వు చెప్పాలి. అలా నువ్వు చెప్పినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండడమే కాదు, ఏమంటున్నాడంటే చూడండి, నా సేవకుడైన యాకోబు, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకుము. నేను ఎక్కడికి నిన్ను చెదరగొట్టి తినో ఆ సమస్త దేశ ప్రజలను సమూల నాశనము చేసేదను. అయితే నిన్ను సమూల నాశనం చేయను, నిన్ను శిక్షింపక విడువను, కానీ న్యాయంను బట్టి నిన్ను శిక్షించేదను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే ఒకవేళ మనం తప్పు చేసినట్లయితే, ఒకవేళ మనం ఏదైనా దేవునికి విరోధంగా ప్రవర్తించినట్లయితే, అలా ప్రవర్తించినప్పుడు దేవుడు మనల్ని శిక్షిస్తాడు. దేవుడు మనల్ని శిక్షించి అక మరలా దేవుడు మనల్ని దేవుని సన్నిధికి నడిపించుకొని తద్వారా మళ్ళా దేవుడు మేలులు చేసినట్టుగా మనం చూస్తాం. అదే రీతిలో ఎప్పుడైతే మనము కష్టాల గుండా బాధల గుండా వెళుతున్నామో మనము జ్ఞాపకం చేసుకునవలసింది ఏమిటంటే, ఒకవేళ మనము దేవునికి విరోధంగా ఏదైనా ప్రవర్తిస్తున్నట్లయితే అటు ప్రవర్తన నుంచి మనము విడుదలను పొందుకోవాలి. అటు ప్రవర్తనను బట్టి మనము దేవుని సన్నిధిలో ఒప్పుకోవాలి, ఒప్పుకొని విడిచిపెట్టాలి. అలా విడిచినప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనల్ని ఆదుకుంటాడు, దేవుడు మనల్ని అండగా ఉంటాడు. చూడండి, యెషయా గ్రంథము 43వ అధ్యాయంలో ఒక మాట అంటున్నాడు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనం, అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ ఏమంటున్నాడంటే యాకోబును పిలుచుకున్నాడు. యాకోబును పిలుచుకొని ఇజ్రాయెల్ను పిలుచుకొని ఆ యొక్క ఇజ్రాయెల్ను నిర్మించాడు. ఇజ్రాయెల్ దేశాన్ని నిర్మించాడు, అలాగే ఇజ్రాయెల్ను నిర్మించాడు. అలా నిర్మించినప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము.
నీకున్నటువంటి ఇబ్బందులను కావచ్చు, నీకున్నటువంటి కష్టాలను కావచ్చు, వేటి గురించి అయితే నువ్వు భయపడుతున్నావో, వేటి గురించి అయితే నువ్వు దిగులు చెందుతున్నావో వాటిని దేవుడు విడిపించాడు, విమోచించాడు. అలా విమోచించినప్పుడు, విడిపించినప్పుడు మరి నువ్వెందుకు భయపడుతున్నావు? నువ్వెందుకు ధైర్యంగా ఉండలేకపోతున్నావు? ఎందుకంటే దేవుడు సెలవిచ్చాడండి, నీకున్నటువంటి ప్రతి బంధకాల నుంచి విడిపించాను, నీకున్నటువంటి ప్రతి కష్టాల నుంచి విడిపిస్తున్నాను, నీకున్నటువంటి ప్రతి అనారోగ్యం నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి, అప్పుల నుంచి దేవుడు నిన్ను విడిపించాడు. అలా విడిపించినప్పుడు నువ్వు భయపడకూడదు. దేవుని ఆత్మను కలిగి ప్రేమ సమాధానముతో దీర్ఘశాంతముతో నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో అప్పుడు దేవుడు నిన్ను పట్టించుకుంటాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు. తానే చెప్తున్నాడు, నేను చెదరగొట్టి మరలా నిన్ను సమకూరుస్తాను, నేనే చెదరగొడతాను, మరలా నేనే నిన్ను సమకూరుస్తాను అంటున్నాడు. మరి ఏ బంధకాల గుండా అయితే నువ్వు బంధింపబడి ఉన్నావో, ఏ సమస్యల గుండా అయితే నువ్వు వెళ్ళుచున్నావో, ఏ అనారోగ్యం గుండా అయితే నువ్వు వెళ్ళుచున్నావో, దేవుడు చెప్తున్న మాట, భయపడకుము, నేను నీకు తోడే ఉన్నాను, నిన్ను విడిపించేదను, నిన్ను విమోచించేదను అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఈనాడు ఏ విధంగా అయితే నువ్వు దేవుని సన్నిధికి వచ్చి నీకున్నటువంటి కష్టాన్ని, నీకున్నటువంటి బాధను నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మొరపెడతావో, దేవుని సన్నిధిలో అడుగుతావో, అప్పుడు దేవుడు నిన్ను విడిపిస్తాడు. విడిపించడమే కాదు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అలా తోడుగా ఉండి నీకున్నటువంటి ప్రతి ఇబ్బందులను, నీకున్నటువంటి ప్రతి కష్టాలను, నీకున్నటువంటి ప్రతి అనారోగ్యాలను దేవుడు విడిపించి విడుదలను దయచేస్తాడు. విడిపించడమే కాదు, నీవు నా సొత్తు పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నానన్నాడు. నీ పేరు పెట్టి పిలిచినప్పుడు, నీవు దేవుని సొత్తుగా ఉన్నప్పుడు, దేవుని ఆత్మ నీలో ఉంటే నువ్వు భయపడకుండా దేవుని సన్నిధికి రావాలి. ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ ఇరుకు ఇబ్బందుల గుండా నువ్వు వెళ్ళినప్పటికీ నువ్వేం చేయాలంటే తిన్నగా దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధిలో మొరపెట్టాలి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయాలి. అలా విజ్ఞాపన చేసినప్పుడు, అలా మొరపెట్టినప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు నిన్ను విడిపిస్తాడు, విమోచిస్తాడు. అదే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, నేను నిన్ను విమోచించి ఉన్నాను. నీకున్నటువంటి ప్రతి కష్టాలను, నీకున్నటువంటి ప్రతి ఇరుకు ఇబ్బందులను, నీకున్నటువంటి వ్యాధి బాధలను నేను నిన్ను విమోచించి ఉన్నాను, విడిపించి ఉన్నాను. కాబట్టి నువ్వు భయపడనక్కర్లేదు, నువ్వు భయం చెందాల్సిన అవసరం లేదు.
నువ్వు చేయాల్సిందల్లా ఏమిటంటే దేవుని సన్నిధికి రావడం. దేవుని సన్నిధికి ఎప్పుడైతే నువ్వు వస్తావో, వచ్చి నీకున్నటువంటి ప్రతి కష్టాన్ని నువ్వు చెప్తావో, అప్పుడు అద్భుతమైన రీతిలో దేవుడు నిన్ను విడిపిస్తాడు, విడుదలను దయచేస్తాడు. అటి తోడు, అటి నీడ, అటి అండ దేవుడు మనకి ఇస్తాడు. కాబట్టి మనము ధైర్యంగా దేవుని సన్నిధికి రావాలి, దేవుని కృపాసనం వద్దకు రావాలి. అలా ఎప్పుడైతే మనం వస్తామో అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. తోడుగా ఉండి మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం కోల్పోయినవన్నీ మరలా మనకు తిరిగి ఇస్తాడు. అలా మనం పొందుకోవాలి అని అంటే మనం భయపడకుండా దేవుడు ఇచ్చిన ఆత్మను పట్టుకొని దేవుని సన్నిధికి రావాలి. అలా ఎవరైతే వస్తారో వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. నమ్మిన వారు నాతో ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన దేవ, నాయన మరొక తరుణం నాయన మీరు నీ వాక్యము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడినందుకు తండ్రి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అవును ప్రభా, ఇదిగో తండ్రి ఈనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నో భయముల గుండా, ఎన్నో భీతుల గుండా నాయన వెళ్ళుచున్నప్పుడు నాయన ఇదిగో నీవు తోడుగా ఉన్నావు, నీ కృపలో భద్రపరుచుకుని మమ్మల్ని ధైర్యపరిచావు. ఆనాడు యాకోబు భయపడినప్పుడు నాయన, అయా నా సేవకుడైన యాకోబు భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని నీవు సెలవిచ్చిన రీతిలో నాయన ఇదిగో ఈనాడు ఏ భయముల గుండా అయితే వెళ్ళుచున్నారో, ఏ ఆర్థిక సమస్యల గుండా అయితే వెళ్ళుచున్నారో, ఏ అప్పుల గుండా అయితే వెళ్ళుచున్నారో, ఏ అనారోగ్యం గుండా అయితే వెళ్ళుచున్నారో వాటన్నిటి భయముల నుంచి నాయన నీవు విడిపించి విమోచించి నీవే తోడుగా ఉండి నీ కృపలో భద్రపరుచుకొని తండ్రి నీవే ధైర్యాన్ని అనుగ్రహించమని, అయా మీరే తోడుగా ఉండి మీ కృపా కనికరము మీ కాపుదలను దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామం పేరట మిక్కిలి వినయముతో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.